రైట్. అయితే కళ్యాణ్, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓకే, ఇక్కడ వరకు మీరందరూ కూడా ఎలక్షన్‌కి ముందు వరకు ఎలా ఉన్నారు, ఎలక్షన్ తర్వాత ఎలా ఉన్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎలక్షన్ ముందు వరకు ఎలా ఉన్నారు అనేది తెలుసు. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఎలా ఉందండి? మీ ఫ్యామిలీతో కానీ మీరు కానీ ఎట్లా ఉంది? అంతా హ్యాపీయా? గుడ్డా?
నేనైతే నా ఫ్యామిలీతో ఉండట్లే అన్న.
ఓ
ఫ్యామిలీ విడిపోయింది, ఇంకా పెళ్లి చేసుకున్నాను, ఒక పాప పుట్టింది, ఒంటరి బతుకు బతుకుతున్నాను. ఎవరు సపోర్ట్ లేరు, ఇటు పార్టీ కూడా సపోర్ట్ లేదు మనకి, జనసేన పార్టీ కూడా ఎవరేం గుర్తించలే మనల్ని.
ఆ!
మొన్నటిదాకా ఏదో పెయింట్ వర్క్ అది ఇది చేసుకున్నాను, నా కాళ్ళ మీద బతికాను, పాప పుట్టింది. ఇప్పుడు మళ్ళీ నా జాబ్ నాకు వచ్చేసింది, ప్రొజెక్షన్ ఆపరేటర్ కింద విజయవాడలో చేసుకుంటున్నాను, హ్యాపీగా ఉన్నాను. చెప్తున్నా కదా అన్న, ఈ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల మొత్తం నా లైఫ్ అనేది కోల్పోయాను నేనైతే. ఇదైతే వాస్తవం. చూస్తున్నావు కదా నువ్వు, ఒకప్పుడు పెళ్లి కాకముందు కళ్యాణ్ నాయుడు వేరు, డబ్బుకు డబ్బు అమ్మా నాన్న దగ్గర ఉండేటోడిని, ఫుల్ సపోర్ట్ ఉండేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు టార్గెట్ చేయడం వల్ల, వీళ్ళు టార్గెట్ చేయడం వల్ల, కొంతమంది మనల్ని ట్రోల్ చేయడం వల్ల, పార్టీ వాళ్ళు మనం పట్టించుకోకపోవడం వల్ల మస్తు ఇదైపోయినాం. వాళ్ళు పట్టించుకుంటారని చెప్పి అయితే మనం సపోర్ట్ చేయలేదు. బట్ ఏంటంటే ఇక్కడ నుంచి కొంచెం తగ్గుతానన్న.
గెలవక ముందు కళ్యాణ్ నాయుడిని పట్టించుకున్నారు, గెలిచిన తర్వాత ఎందుకు పట్టించుకోవట్లే? అంటే అక్కడ ఏమైనా
పట్టించుకోవడం అంటే అన్న వాళ్ళు నాకు డబ్బు సహాయం చేయాలి ఇదని కాదు. పట్టించుకోవడం అంటే అప్పుడు కూడా ఏం పట్టించుకున్నారన్నా, అరెస్ట్ అయ్యాం కాబట్టి ఎవరో ద్వారా వెళ్ళింది న్యూస్ ఇడిపించారు అంతే. చెప్తున్నా కానీ ఎవరికేమి సపోర్ట్ ఏం లేదు. పవన్ కళ్యాణ్ గారి వరకు ఎవరిని వెళ్ళనివ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన మంచి చేస్తుండు, ఆయన ప్రజలకు చేయాల్సింది చేసేస్తుండు. ఆయన వరకు వెళ్ళాలి కార్యకర్తలు అనేసరికి అక్కడ గేట్ దగ్గర ఆపేస్తారు మమ్మల్ని, ఆపేస్తారు ఆపేస్తారు అన్న.
మధ్యలో ఎవరైనా ఉన్నారంటారా?
నా నా వరకే అయింది అది.
ఆ!
అప్పుడు దాకా అన్ని రోజులు సంవత్సరం కష్టపడ్డాను పార్టీ గురించి. సంవత్సరం ఏంటన్నా, రెండు వేల పదిహేడు నుంచి టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి కష్టపడితే ఎవడో ఏదో వైసీపీ ఏదో వీడియో పెట్టాడని చెప్పి పార్టీ ఆఫీసులో నుంచి వెయ్యి రూపాయలు ముఖం మీద కొట్టి బయటకు గెంటేసిండు నన్ను ఆ అమ్మాయిని ఆ రోజు. అరే ఎక్కడికి వెళ్తాడో ఇంత ఆడ మళ్ళీ నా వీడియోలు చూసిర్రు కళ్యాణ్ నాయుడు అని గుర్తుపట్టి బౌన్సర్లతో సహా పవన్ కళ్యాణ్ గారు బౌన్సర్లు, గేట్ కీపర్లు, మొత్తం మంగళగిరి పార్టీ ఆఫీస్లో ప్రతి ఒక్కరు గుర్తుపట్టారు నన్ను. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారికి మేకప్ మ్యాన్ ఉంటాడు కదా, ఆయన రూమ్లో కూడా ఉన్నా నేను ఆ రోజు. పొద్దున ఎవడో ఏదో వైసీపీ వాడు పెట్టి అసలు ఎందుకు పెట్టారు ఏంటి తెలుసుకోకుండా వీడియో వచ్చింది నీ మీద బ్యాడ్గా అది చేసినా అంటే ఇది చేసినా అంటే వెయ్యి రూపాయలు అర్ధరాత్రి పదకొండింటికి వెయ్యి రూపాయలు ముఖాన్ని కొట్టి వెళ్ళిపోమన్నారు. అర్ధరాత్రి ఆడపిల్లని తీసుకుని ఎక్కడికి వెళ్తానన్నా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మళ్ళీ అడుగు పెట్టాలి అక్కడ, నేను
గెలిచిన తర్వాత కూడా వెళ్ళాలి.
అడుగు పెట్టాలి అసలు. ఎందుకంటే ఇక అర్థమైపోయింది నాకు, అన్నే వరకు పోనివ్వరు. ఆ రోజు మన జరిగిపోయింది నిజంగా చెప్తున్నా కానా. మా బా విజయవాడ అంటే తెలుసు మీకు, రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్లు అవి ఇవి. ఆ రాత్రి ఆ అమ్మాయిని పట్టుకుని నేను గుణదల మాత చర్చిలో నా వీళ్ళు వీళ్ళు మాట ఇచ్చారు కాబట్టి మూడు రోజులు మంగళగిరి పార్టీ ఆఫీస్ ముంగట కూర్చున్నాను. ఏదైనా మేము అడిగిన దానికి డబ్బులు కూడా కాదు సార్, ఇట్లా ఏదో అయిపోయింది సార్, ఒక మంచి ఉద్యోగం అయిపోయింది సార్, నాకు చేసుకుంటాను సార్ అంటే చూస్తాము కళ్యాణ్ గారు కూర్చొని మూడు రోజులు కూర్చోబెట్టి తర్వాత వెయ్యి రూపాయలు మొఖాన్ని కొట్టి వెళ్ళిపోమన్నారు. అసలు ఏం జరిగింది?
అక్కడ కూడా వైసీపీ వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు అయింది. వాళ్ళు వాళ్ళు నా మీద వీడియోలు పెట్టారన్న. వీడియోలు పెట్టినప్పుడు ఆ వీడియోలు ఎందుకు పెట్టారు ఏంటి తెలుసుకోవాలి కదా. వన్ సైడ్ విన్నాం కదా, టూ సైడ్స్ వినాలి కదా. మా సైడ్ వినకుండా పిలిచారు వెయ్యి రూపాయలు అర్ధరాత్రి పదకొండింటికి. ఇంకా గుణదల ఆ వెయ్యి రూపాయలు కూడా నేను అక్కడే చెట్లలో పడేసి వద్దులే అని చెప్పి కోపంలో గుణదల మాత చర్చ్ ఉండదు కదా, చర్చిలో ఇరవై రోజులన్నా అక్కడే పడుకున్నాము, అక్కడే ఉన్నాం. కానీ ఆ ఇరవై రోజులు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరంటారా, నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్. ప్రతి ఒక్కరు రావడం, రైస్ తీసుకురావడం, అన్న మీకు మేము తోడుగున్నాం. పార్టీ ఆఫీస్ తోడుగలేకపోయినా కూడా నేను ఈరోజు చేసిన దానికి నా ఫాలోవర్స్ అయితే నాకు అండగా ఇప్పుడు కూడా నిలబడ్డారన్న. సో నా ఫాలోవర్స్ నేను బంగారమే అనుకుంటా నేను. వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళు నన్ను నమ్మారు, పార్టీ ఆఫీస్ నమ్మలేకపోయింది.
హ్మ్. అంటే వాళ్ళు కూడా నీకు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఉన్నవాళ్ళేనా అనుకోవచ్చా?
అభిమానంతో ఉన్న చెప్పినా కానీ నా నేను వీడియోలు పవన్ కళ్యాణ్ గారి గురించి సపోర్ట్ చేయడం వల్లే వాళ్ళు నాకు ఫాలో చేశారు. వాళ్ళు ఈ రోజు నా ఒక ఛానల్లో రెండు లక్షల డెబ్బై వేల మంది, ఒక ఛానల్లో యాభై వేల మంది, ఇన్స్టాగ్రామ్లో డెబ్బై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారంటే వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారి డైహార్డ్ ఫ్యాన్స్, జన సైనికులు, మొత్తం ఆంధ్ర పీపుల్స్ ఎక్కువ అందులో. వాళ్ళందరూ నన్ను ఇరవై రోజులు బంగారం చూసుకున్నారు. వాళ్ళు ఒకటే భరోసా ఇచ్చారన్న, పవన్ కళ్యాణ్ గారు పట్టించుకున్నా పట్టించుకుపోయినా మేము ఉన్నామన్నయ్య, నీకు పార్టీ ఆఫీస్ పట్టించుకుంటే ఏంటి, పట్టించుకోపోతే ఏంటి. కానీ ఇందులో మాత్రం నేను చాలా అంటే చాలా వరస్ట్ అన్న. మెడబెట్టి గంటేశారన్న కార్యకర్తని.
హ్మ్.
అది ఇప్పుడు నీకు నేను ఏదో అబద్ధం చెప్పట్లేదు, అది ఈ వీడియో కాల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా ఆ వెయ్యి రూపాయలు నా ముఖం మీద కొట్టినోడు వాడు చూస్తే ఆడు తెలుస్తుంది.
రైట్. అయి ఎప్పుడైనా కలిసారా పవన్ కళ్యాణ్ గారిని?
కళ్యాణ్ గారిని అయితే కలవలేదన్న, ట్రై కూడా చేయను నేను. ఎందుకంటే నేను నేను అభిమాని అంతవరకే. వస్తే అదే వస్తుంది మనకి, ఫోటో దిగాలని ఛాన్స్ వస్తుంది.
అంటే పవన్ కళ్యాణ్ గారితో ఫోటో దిగాలి, ఆయన ఆయన పక్కన నుంచోవాలి, ఇంకా క్రేజ్ పెరుగుతదని చెప్పని చాలా మంది
ఎందుకన్నా ఎందుకు క్రేజ్ ఎవరికి కావాలన్న బాబు, ఫోటోలు ఎవరికి కావాలి? నేను నేను నా నా దిమాకే వేరన్నా. పవన్ కళ్యాణ్ గారు వారాహి మీటింగ్ పెడితే నేను ఆమర దూరంలో నిలబడ్డాను, నేను పబ్లిక్లో వెళ్ళకుండా. నేను కూడా గుడ్డలు చింపేసుకోవచ్చు, నేను కూడా వెళ్ళిపోవచ్చు. నేను పవన్ కళ్యాణ్ గారి మంచితనానికి ఫ్యాన్, నేను ఆయన చేసే మంచికి ఫ్యాన్ నేను. సో ఆయన అడుగులో అడుగు జాడలు నడుస్తాను. ఒక మీటింగ్కి వెళ్ళాలంటే సైలెంట్గా ఉంటాను, ఆయన ఏం మాట్లాడి అదే వింటాను. సీఎం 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 అని పిచ్చి కుక్కల్లాగా అరుసుకోము మేము, అలాగే ఉంటాను నేను. అలాగే ఇంకోటి, నన్ను గుర్తిస్తే వస్తుంది ఫోటో, గుర్తించబడి అంతేగాని అన్న ఇప్పుడు వెళ్ళి నేను పాట సార్ నాతో ఒక నేను వీడియోలు చేశాను సార్, ఒక ఫోటో ఇప్పియండి సార్ పవన్ కళ్యాణ్, అలాంటి దిగజారిపోనన్నా నేను. కొంతమంది దిగజారుతారు, నేను దిగజారను, నేను నాలాకే ఉంటాను. నేను వస్తే వస్తుంది, రాకపోతే మనం ఏం చేయలేము. ఇప్పుడు ఆయన ఏమన్నా ఇదా అన్న, ఆయన ఒక మనిషే. ఇప్పుడు నాకు అభిమానం ఉంది, ఆ తమ్ముడు వీడియో వచ్చింది సరే వాడిని తీసుకురండి ఇక్కడికి మాట్లాడు, అప్పుడు కొంచెం సంతోషంగా ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళింది, గర్వంగా నిలబడతాను. నేను అడుక్కుని వెళ్తే ఆ అవతల వ్యక్తి ఎలాంటి ఎలా బిహేవ్ చేస్తారు తెలుసా అన్న, కొన్ని రోజులు తెప్పించుకుంటారు. అలాంటిది ఎవరికి కావాలన్నా, ఎవరికి వద్దు కదా, కరెక్టా కాదన్న?
హ్మ్.
ఇప్పుడు మనం దిగాలంటే మనం సొంత సొంతంగా వెళ్ళాలి. ఇప్పుడు మనం వెళ్ళి ఒక పది మందిని అడుగుతాం, నేను అడుగు నేను దిగాలంటే నిమిషం పట్టదు. ముక్కా శ్రీను మంచి మంచి వాళ్ళు ఉన్నారు నా చేతిలో. అంతెందుకు మన మన బత్తుల బలరామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి సార్ ఇట్లా కళ్యాణ్ గారితో ఫోటో దిగుతాం సార్ అన్నయ్య, నేను రాజమండ్రిలో నాలుగు సార్లు విజిట్ అయ్యాను అన్నయ్య రాధానగరానికి, మన వెళ్ళొచ్చు కానీ నాకు డ్యూటీ ముఖ్యం ఫస్ట్. నేను డ్యూటీలో ఉంటూ క్యాబిన్లో సినిమా నడుపుతూ నేను పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశాను. ఇప్పుడు నాకు జాబ్ పోయిందనుకో, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా పెట్టుకుంటారా నన్ను డ్యూటీలో? ఎవరేం పెట్టుకోరు, నా కుటుంబాన్ని నేనే పోషించుకోవాలి. సపోర్ట్ ఏంటంటే ఒక కార్యకర్తగా, అంటే నా ఇష్టపడుతున్నాను నా పార్టీని, నేను కళ్యాణ్ గారిని ఇష్టపడుతున్నాను కాబట్టి సపోర్ట్ చేస్తున్నాను, అంతవరకే. ఇది ఎగబడిపోయేది ఏం లేదు. ఇంకా కొన్ని రోజులు అయితే మొత్తానికి వీడియోలు ఆపేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఇంకా పాప పుట్టేసింది కానీ హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దాం, ఈ గొడవలు ఎందుకు మానేద్దాం అనుకునేసరికి ఇలాంటి ఎదవలు తగులుతున్నారు నాకు. మళ్ళీ నాకు మైండ్ తిరిగిపోతుంది. మా భార్య అదే అంటుంది, మంచిగా మానేశాను ఎన్ని రోజులు, నాలుగు నెలలు ఎలక్షన్ రిజల్ట్ అయిన తర్వాత వీడియోలే పెట్టలేదు అసలు.
అవును.
మళ్ళీ ఏదో వీడియో నా దగ్గరికి వచ్చింది, ఈ కుర్రోళ్ళు నాకు షేర్ చేయడం, నేను మళ్ళీ స్టార్ట్ చేయడము. ఇంకా ఆగుతుందా అన్న? ఒకసారి మూతి దగ్గర వచ్చే మైక్ పెట్టగానే మనకు ఊపు వచ్చేస్తుంది. ఆ రోజు ప్రసాద్ కూడా అలాగే జరిగింది ఇంకా బర్సింగ్కి.
అవును.
వాడు వేస్ట్ అన్న, వాడు వాడి పని మేము చూసుకుంటాంలే అన్న.
ఓకే. అయితే అదే కళ్యాణ్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మీ లైఫ్ మంచిగానే హ్యాపీగా
సూపర్ అన్న, చాలా హ్యాపీగా ఉన్నాను. అప్పుడప్పుడు మీలాంటి అన్నలు కూడా ఫోన్ చేస్తున్నారు, ఇంకా నన్ను ఇలా ముంగర తీసుకురండి, నా బాధలు కూడా చెప్పుకుంటాను నేను.
డెఫినెట్‌గా, డెఫినెట్‌గా కళ్యాణ్. అదేవిధంగా పార్టీ కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని కూడా మేము కూడా అనుకుంటున్నాం.
కానీ వద్దులే అన్న, ఆ రోజు వాళ్ళు చేసిన దానికి మాత్రం ఈ వీడియో దయచేసి కళ్యాణ్ గారు చూడాలని నేను, కళ్యాణ్ గారు ఏంటన్నా నాకు బాధ ఏంటంటే అన్న, వాళ్ళు నన్ను పంపించేశారని కాదు, ఏదో ముష్టివాడికి వెయ్యి రూపాయలు వేసినట్టు వేసి వెళ్ళిపోతే అది ఎలా అనిపిస్తుంది అన్న మనసుకి.
ఒకవేళ అందరూ అందరూ ఒకలాగా ఉండరుగా. అందరూ ఒకలాగా ఉండరుగా.
అమ్మ ఇన్ని రోజులు సపోర్ట్ చేసినాం పార్టీకి, నా
ఆ లెక్క నువ్వు ఇప్పుడు ఇప్పుడు నువ్వు అన్నట్టుగా నువ్వు మాట్లాడిన ఇవన్నీ వీడియోస్ చూసుకుంటే ఆ రకంగా అయితే పార్టీ నుంచి నీకు కొన్ని లక్షలు రావాలయితే.
అదే నేను అదే అన్నా అన్న.
ఓ ఓ రకంగా చూసుకుంటే మరి ఈ రకంగా మాట్లాడి, ఈ రకంగా సపోర్ట్ చేసినట్టయితే గనక ఫస్ట్ నుంచి నువ్వు చ- నువ్వు మాట్లాడే విధానానికి ఆ!
ఇప్పుడు నాకు చాలా బెట్టింగ్ ప్రమోషన్స్ వచ్చినాయి అన్న, ఈ యాప్లు ప్రమోషన్ చేయాలి అది ఇది అంటే నేను ఒకటే అన్నా, నేను నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని అండి, నన్ను ఇష్టపడి సబ్స్క్రైబ్ చేశారు, ఇష్ట ఇష్టపడి నన్ను ఫాలో చేశారు, నా ఫాలోవర్స్ నేను అన్న అభిమానులు, నేను మోసం చేయను, వాళ్ళని నాశనం చేయను. నేను నేను ఒక బెట్టింగ్ ప్రమోషన్ నేను చేశాను అనుకో, నాకు చెడ్డ పేరు రాదు, కళ్యాణ్ గారికి చెడ్డ పేరు వస్తుంది, ప్రతిదీ రిజెక్ట్ చేశాను అన్న. వచ్చింది నాకు ఇప్పుడు కూడా వస్తాయి, నాకు నీ డిస్ప్లే మీద వేయండి అదేదో తిరంగా ఉంటాయి కానీ నేను ఏది చేయను అంట. నేను అసలు నాకు డబ్బు డబ్బు అవసరమే, నాకు దేవుడు కాళ్ళు ఇచ్చిండు చేతులు ఇచ్చిండు, కష్టపడతాను అంతే. నా భార్య నేను కష్టపడుతాను, నా బిడ్డను చూసుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నామన్న. ఆ రోజు ఏంటంటే ఆ వెయ్యి రూపాయలు ముఖం మీద కొట్టినందుకు అది ఇంకా నాకు మనసులోంచి ఎప్పుడు పోట్లే. అది కళ్యాణ్ గారు చూసి ఆ రియాక్ట్ అయితే బాగుంటుంది, అదొక విషయంలో అన్న. ఎందుకంటే ఇప్పుడు చాలామంది నమ్మకం వెళ్తారన్న. నేను అడిగింది వాళ్ళని, నాకు ఒక ఇల్లు ఇవ్వండి, నాకు అది ఇవ్వండి, నేను కష్టపడిపోయినా అనలేదు. ఒక జాబ్ చూపెట్టండి సార్, దారి చూపెట్టండి, మీరు పెద్దలు కాబట్టి పార్టీలో అంటే నువ్వు తప్పు చేసినావు ఇక వెయ్యి రూపాయలు తప్పు పెట్టిన వాళ్ళు అపోజిషన్ వాళ్ళు. సరే మన జనసేన వాళ్ళు పెట్టారు వీడియోలు అంటే అనుకోవచ్చు అన్న, అరే మనోళ్ళే పెట్టారు నువ్వు ఏం తప్పు చేసావు అనుకోవచ్చు. పెట్టినోడు అపోజిషనోడు, అపోజిషనోడు పెట్టినప్పుడు నువ్వు ఎలా నమ్ముతావు? అలాంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి పెడతారు అంటే ఇప్పుడు వాళ్ళనే నమ్మండి మీరు. ఇప్పుడు నా ప్రకారం చూసుకుంటాను, ఇప్పుడు నాది అలాగే అయింది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద కూడా మరి వాళ్ళని నమ్మండి, పవన్ కళ్యాణ్ గారు నమ్మకండి. మరి పవన్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నమ్ముతున్నారు మీరు?
ఓకే.
అండ్ ఆయనకో న్యాయం మాకో న్యాయమా?
హ్మ్.
నీకేం కావాలని అనుకుంటున్నావు నువ్వు అసలు?
నాకేం లేదన్నా, అదొకటే కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి.
నీ డ్రీమ్ ఏంటి?
నా డ్రీమ్ అంటేనే కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన పది సంవత్సరాలు అంత కష్టపడి రెండు చోట్ల ఓడిపోయి ఒకసారి నానా మాటలు పడి అయినా కూడా నిలబడి సినిమాలు చేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్క రూపాయిని పార్టీకే ఖర్చు పెడుతూ నిలబడ్డాడు. కానీ ఆయన డిప్యూటీ సీఎంతో ఆగకూడదు, సీఎం అవ్వాలి. సీఎం తర్వాత ఇంక నెక్స్ట్ ఏమంటే పిఎంఏ, ఇంకా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అంతేగానా అది అవ్వాలి. అది అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కానీ సీఎం అవుతే చాలు.
హ్మ్. అయితే ఇక్కడ ఇంకో విషయం, చివరగా నేను కొంతమంది పేర్లు చెప్తాను. వాళ్ళ మీద వాళ్ళకి సంబంధించి మీరు ఒక మాటలో ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్తాను
ఓకే. పవన్ కళ్యాణ్ గారు.
ఆయన గురించి. దేవుడు, దైవం.